ఆంధ్రాలో నాన్ వెజ్ ఉంటే దాని కాంబినేషన్ పక్కా అయితే రసం అయితే ఉంటుంది. ఇది మిరియాల రసం అనమాట. ఈరోజు సండే కదా, ఈరోజు చేసిన రెసిపీసే. ఈరోజు వచ్చేసి 3 వెరైటీస్ ఆఫ్ నాన్ వెజ్ కర్రీలు అయితే చేశాను నేను. వీడియో అనేది ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కర్రీ ప్రాసెస్ అనేది కొంచెం డిఫరెంట్ వేలో చేశాను అండ్ స్కిప్ చేస్తే మీకు కూడా అర్థం కాదనమాట. మటన్ ఫ్రై తర్వాత చికెన్ కర్రీ వచ్చేసి తడి పొడిగా అంటారు కదా, మా సైడ్ ఎక్కువ అట్లానే చేసుకుంటాం. మరీ ఫ్రై లాగా కాకుండా, మరీ గ్రేవీ ఎక్కువ ఉండేలా కాకుండా, పులుసులాగా కాకుండా చాలా దగ్గరగా చేసుకొని రసం పెట్టుకుంటాం. మేము ఎలా చేసుకుంటాం అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. హలో అందరికీ, welcome back to Siri.MSvlogs. నేను మీ శిరీష. రెసిపీస్ చూసేద్దామా మరి. ఫస్ట్ అయితే మటన్ అండి. మటన్ కర్రీ అయితే చూద్దాం. నేను ఇది వచ్చేసి కిలో మటన్ శుభ్రంగా పసుపు ఉప్పు వేసి కడిగి వాష్ చేసి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఇది వచ్చేసి హాఫ్ కేజీ చికెన్. తర్వాత ఈ మటన్ వచ్చేసి నేను ఫ్రైకి ఇదే మటన్ వాడుతున్నా, తర్వాత కర్రీ కూడా ఇదే అనమాట. దీనికోసం అని చెప్పి వాష్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత నేను కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేశాను అనమాట. ఇవన్నీ వేసుకొని ఒకసారి చేత్తోనే బాగా కలుపుకోండి. నేను ఇక్కడ కర్రీ అనేది డైరెక్ట్గా నేను ప్రిపేర్ చేయట్లేదు. దీనికోసం మటన్ అయితే మనం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇట్లా ఆయిల్ పడుతున్నాను అనమాట. కొన్ని ఏరియాల్లో వాడ్చడం అంటారు. ఇది బాగా ముదురు మటన్ అండి, ఉడకడానికి టైం పడుతుంది. నేను కుక్కర్లో ఇది పెట్టలేదు కాబట్టి కుక్కర్లో వేస్తే అంత టేస్ట్ ఉండదు, అందుకని చెప్పి ఆయిల్ పడుతున్నాను అనమాట. మనం ఫ్రై చేస్తే, డైరెక్ట్గా ఫ్రై చేస్తే అది హార్డ్గా ఉంటుంది, తినలేరు. అదే మెత్తగా సాఫ్ట్గా ఉండాలంటే ఇట్లా ఒకసారి ఆయిల్ పట్టేసుకొని ఫ్రై చేసుకున్న, కర్రీ చేసుకున్న సాఫ్ట్గా టెండర్గా చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ పట్టేటప్పుడు నేను వచ్చేసి ఇందులో కొంచెం కూడా వాటర్ అనేది యాడ్ చేయలేదు. యాక్చువల్గా నాన్ వెజ్లోనే వాటర్ ఉంటుంది కాబట్టి అది దాంతోనే కుక్ అయిపోయింది. దగ్గర దగ్గర 70% కుక్ అయిందనమాట. మీరు చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి మటన్ కర్రీ అనేది నేను చేస్తున్నా, గోంగూర మటన్ చేస్తున్నా. దీనికోసం వచ్చేసి ఆయిల్ 3 టేబుల్ స్పూన్ వరకు అయితే తీసుకున్నాను. దీనికి కావాల్సిన హోల్ గరం మసాలా ఉంటుంది కదా, చెక్క మొగ్గ, తర్వాత బిర్యానీ ఆకు, షాజీరా, జీలకర్ర అవన్నీ వేసుకున్నా. తర్వాత చీలికలుగా కట్ చేసుకున్న మిర్చి వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి 2 పెద్ద ఆనియన్స్ అండి, ఇవి కూడా చీలికలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. నాన్ వెజ్కి ఎప్పుడైనా సరే ఆనియన్స్ ఇట్లా చీలికలుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. వేసుకొని కొంచెం చిటికెడంత సాల్ట్, ఒకసారి గరిటెతో తిప్పేసి మూత పెట్టండి. ఒక 5 మినిట్స్ తర్వాత మనకి ఇట్లా అయితే ఫ్రై అవుతాయి. కొంచెం ఎక్కువ ఫ్రై అయితేనే బాగుంటుంది. మటన్లో పుదీనా వేస్తే బాగుంటుంది. ఈ పుదీనా అనేది నేను కాడలతో సహా కట్ చేసి వేసాను. అప్పుడే మనకు ఆ ఘాట్ అనేది వస్తుంది అనమాట కర్రీకి. పుదీనా వేసిన 2 సెకండ్స్ తర్వాత ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఉంటుంది, అది కూడా వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలి. తర్వాత మనం వాడ్చి పెట్టుకున్న, అదేనండి ఆగిలి పెట్టుకున్న మటన్ ఉంది కదా, అది కూడా ఆ తాలింపులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
మటన్ అనేది మనం ఆయిల్లో పెట్టినప్పుడు 70% మాత్రమే కుక్ అయింది. ఇప్పుడు మళ్ళీ మనం ఇందులో వాటర్ అనేది వేసుకొని కుక్ చేసుకుంటాం కాబట్టి దీన్ని ఆయిల్లోనే ఇట్లా మంచిగా ఫ్రై చేయండి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. లైట్గా పైన ఉన్న లేయర్ అంతా క్రిస్పీగా అయ్యేంతవరకు అయితే వేపితే సరిపోతుంది. తర్వాత మనం ఇందాక నాన్ వెజ్ కుక్ చేసాం కదా, అదే బౌల్లో మళ్ళీ వాటర్ అనేది ఒక 2 గ్లాసుల వరకు అయితే నేను వాటర్ అయితే వేడి చేశాను. వేడి నీళ్ళు మాత్రమే వేసుకోవాలి నాన్ వెజ్లో. చన్నీళ్ళు పోసుకుంటే చికెన్ కానీ తర్వాత మటన్ కానీ చప్పగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి నేను ఎప్పుడు హాట్ వాటరే పోస్తా. హాట్ వాటర్ అట్లా పోసుకొని మూత పెట్టేసేయండి. తర్వాత ఇది గోంగూర తెలుసు కదా, దీన్ని మందార గోంగూర, గుంటూరు గోంగూర అంటారు. ఇది మా ఇంట్లోదే. ఇది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే ఆకుకూర మనం కర్రీలో వేసినప్పుడు వెంటనే కదపకూడదు, డైరెక్ట్ మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ వదిలేస్తే చాలు, చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, చాలా బాగా మగ్గింది కదా. ఇప్పుడు గరిటెతో మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోండి అదంతా. అది మటన్ అనేది ఫ్రై అయి ఉంటుంది కాబట్టి వాటర్ అనేది 5 మినిట్స్లోనే మనం 2 గ్లాసెస్ ఆఫ్ నేను వాటర్ వేసాను. అది ఫ్రై అయ్యి ఉంది కాబట్టి వెంటనే మళ్ళీ ఆ వాటర్ అంతా పీల్చుకుంది. నాకు ఈ మాత్రం వాటర్ అయితే సరిపోతుంది. మీకు ఇంకా ఎక్స్ట్రా కావాలనుకుంటే ఇంకొక గ్లాస్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా కారం అయితే వేసాను. మీ కారానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేస్తున్నాను. ముందు కొంచెం వేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడైతే వేసాను. తర్వాత వచ్చేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు ఇందాక మనం ఆయిలా పట్టేటప్పుడు వేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడైతే వేసుకొని బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని ఒక్క 5 మినిట్స్ అయితే మగ్గించండి. తర్వాత మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది కూడా పైన వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే వదిలేయండి, అంతే రెడీ అయిపోతుంది. చూసారు కదా, గోంగూర మటన్ అనేది ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. చాలా అంటే చాలా బాగుంది రెసిపీ అయితే. ఒక రెసిపీ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే మటన్ వాడ్చింది పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇంకొంచెం ఫ్రై కానీ తీసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ అనేది నేను ఈ కడాయిలో తీసుకున్నాను. అది వేడైన తర్వాత ఈ మెత్తటి పీసులు మాత్రమే తీసుకున్నానండి, బోన్లెస్ ముక్కలు అయితే తీసుకున్నాను. వేసుకొని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే మంచిది. హైలో పెట్టుకుంటే అదంతా మాడిపోతుంది, అంత ఏం బాగుండదు. సిమ్లో పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇట్లా ఎర్రగా వేగితే సరిపోతుంది, మీకు తెలిసిపోతుంది. ఎర్రగా వేగిన తర్వాత కొంచెం చిటపట్లాడినట్టు సౌండ్ వస్తూ ఉంటుంది అనమాట. ఈ పైన కూడా మొత్తం ఇట్లా రెడ్డిష్ కలర్లో వస్తుంది అనమాట. అప్పుడు మీకు ఇండికేషన్ అనమాట ఫ్రై అయిపోయిందని. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అది పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం కారం, పసుపు, తర్వాత పొడి మసాలా ఉంటుంది కదా, అదైతే వేసేసుకుంటే ఎంత అయిపోతుంది, రెడీ అయిపోతుంది. ఇదే మటన్ ఫ్రై పిల్లలకి పెట్టాలనుకుంటే మీరు ఇక్కడ ఇంత మసాలాలు ఇవన్నీ ఏమీ వేయకుండా ఉప్పు, పసుపు, కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి మాత్రమే వేసి చక్కగా ఇట్లా రెడ్డిష్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఉప్పు, పసుపు, మసాలా పొడి, కారం వేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత దీన్ని ఎక్కువసేపు స్టవ్ మీద అయితే ఉంచుకోకూడదు, అదంతా మాడిపోయి మళ్ళీ టేస్ట్ అంతా పాడైపోతుంది. జస్ట్ ఒక 2 సెకండ్సే దాన్ని ఒకసారి మంచిగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్లో దీన్ని మనం ఈ మటన్ అనేది ముదురుదైనప్పటికీ కూడా మనం కుక్కర్లో వేసి గంటలు గంటలు విజిల్ వచ్చేంత వరకు పెట్టి టేస్ట్లెస్గా అయితే చేసుకోలేదు. నార్మల్గా కుక్ చేసి చేసుకున్నాం. ఇప్పుడైతే మనం చికెన్ కర్రీ అనేది చేసుకుంటున్నాం. దీనికోసం స్టవ్ మీద కడాయి పెట్టి దీనికోసం అని చెప్పేసి నేను 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ తీసుకున్నాను. అది వేడెక్కిన తర్వాత జీరా, తర్వాత షాయి జీరా 2 అయితే వేసాను. తర్వాత మిర్చి ఎక్కువనే వేసాను నేను. కర్రీ నాన్ వెజ్ కర్రీస్ కొంచెం స్పైస్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత 2 ఆనియన్స్ పెద్దవి అనమాట. తర్వాత కొంచెం చిటికెడు సాల్ట్ అయితే వేసాను. ఒకసారి గరిటెతో కలిపేసేసి మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే సరిపోతుంది. ఆనియన్ అనేది ఇట్లున్నప్పుడు మనం చికెన్ వేయకూడదు. ఈ ఆనియన్ అనేది బ్రౌన్ ఆనియన్ లాగా అవ్వాలన్నమాట. అప్పుడు చికెన్ అనేది కలర్ బాగా వస్తుంది, చికెన్ టేస్ట్ కూడా బాగుంటుంది. నేను వీడియోలో చూపించిన విధంగా ఆనియన్ అనేది మంచిగా బ్రౌన్ ఆనియన్ కలర్లోకి వచ్చిన తర్వాత అప్పుడు వాష్ చేసి పెట్టుకున్న చికెను వేసుకొని తర్వాత ఉప్పు పసుపు అనేది వేసుకొని గరిటెతో బాగా కలుపుకోండి. మీరు నాన్ వెజ్ కర్రీస్ చక్కగా గ్రేవీలాగా కాకుండా కొంచెం పొడి పొడిలాడేలాగా చేసుకోవాలనుకుంటే మందంగా వెడల్పున్న ఇట్లాంటి కడాయిలు తీసుకోండి. అప్పుడు మీ కర్రీ అనేది బాగా వస్తుంది. ఏ కర్రీ అయినా బాగా వస్తుంది. ఇక్కడ చికెన్ అనేది వాటర్ మొత్తం ఇనిగిపోయింది అనమాట. ఇంకిపోయిన తర్వాత దీన్ని మనం ఇప్పుడు కొంచెం అయితే లైట్గా ఫ్రై చేసుకుంటాం. మరి రోస్ట్ లాగా కాకుండా లైట్గా అది కండ అనేది కొంచెం రెడ్ కలర్లో వస్తే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. తర్వాత 2 టమాటోలు పెద్దవి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా కారం వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి గరిటెతో బాగా అయితే కలుపుకోండి. ఇందాక మనం ఉప్పు పసుపు వేసాం కాబట్టి ఇప్పుడు అక్కర్లేదు. ఇవన్నీ వేసిన తర్వాత టమాటా మగ్గాలి కాబట్టి కొద్దిసేపు ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత మగ్గిపోతుంది టమాటా అనేది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన అనేది పోతుంది. తర్వాత ఇక కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత పొడి మసాలా ఉంటుంది కదా, మసాలా పొడి, అదైతే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోండి. ఇంతే అండి, మా సైడ్ మేము ఇలానే చేసుకుంటాం. కర్రీ అనేది బాగా దగ్గరకు ఉంటుందన్నమాట. దీని కాంబినేషన్గా రసం అనేది కంపల్సరీగా ఉంటుంది. చికెన్ చేసుకుంటే కంపల్సరీగా ఎవరి ఇంట్లో అయినా రసం ఉండాల్సిందే, కాంబినేషన్ బాగుంటుంది. దీంట్లో ఫైనల్గా కొంచెం పుదీనా అయితే వేసాను. మీకు అవైలబుల్గా కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇదే కర్రీని మనం గ్రేవీలా కావాలనుకుంటే ఈ స్టేజ్లో ఒక గ్లాస్ వాటర్ అనేది వేడి చేసి మీరు వేసుకున్నట్లయితే మంచిగా థిక్ గ్రేవీ అనేది వస్తుంది. చన్నీళ్ళు అయితే పోయమాకండి, చికెన్ అనేది ఒరిజినల్ టేస్ట్ అంతా పోతుంది, చప్పగా అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇట్లా వేడి చేసి మాత్రమే నీళ్ళు పోసుకోండి. చూసారు కదా, తడి పొడిగా కర్రీ, మరీ డ్రై రోస్ట్ లాగా కాకుండా మరీ పులుసు పులుసులా కాకుండా బాగా వచ్చింది కర్రీ అయితే. 3 రెసిపీలు కూడా చాలా సాఫ్ట్గా టెండర్గా చాలా బాగా వచ్చాయి. అండ్ స్పైస్ కూడా 100% నాన్ వెజ్ అయితే ఎప్పుడైనా కుక్ చేసుకోవాలి. ముక్క అనేది హార్డ్గా లేకుండా, కొంతమంది కుక్ చేసి చాలా హార్డ్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి రసం అనేది తయారు చేస్తున్నా, మిరియాల రసం అండి. దీనికోసం చింతపండు అనేది ముందే కడిగేసేసి నానబెట్టుకున్న చిన్న నిమ్మపండు సైజ్ అంతా. తర్వాత ఒక పెద్ద టమాటో అయితే వాష్ చేసుకొని అందులో వేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా గట్టిగా దాన్ని మ్యాష్ చేసేయండి, గట్టిగా పిసికేయండి. అప్పుడు ఈ పిప్పి ఉంటుంది కదా, దాన్ని తీసేయండి. ఈజీ ప్రాసెస్ అనమాట. మీకు 5 మినిట్స్లోనే ఈ రసం అనేది అయిపోతుంది. చాలా సింపుల్. ఇంట్లో చిన్నపిల్లలు కానీ ఉంటే ఈ మిరియాల రసం, వాము రసం అయితే పెడితే వాళ్ళ డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. దగ్గు జలుబు అనేది కూడా ఎక్కువ రావన్నమాట. తర్వాత ఈ ఏదైతే మనం టమాటో, చింతపండు గుజ్జు ఇదంతా తీసుకున్నామో అందులో మీకు కావాల్సినంత మీ పులుపుకు తగ్గట్టు వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి, మిరియాలు కూడా నేను వేసుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, తర్వాత రుచికి సరిపడిన సాల్ట్ అయితే వేసాను. ఒకసారి గరిటెతో బాగా తిప్పుకున్న తర్వాత స్టవ్ మీద అయితే పెట్టేశాను. నేను వీడియోలో చూపిస్తున్నా కదా, కొంతమంది జస్ట్ బబుల్స్ వస్తే చాలు దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసి తాలింపు వేసుకుంటారు. నేను అట్లా కాదు, నాకు ఇట్లా రోలింగ్ బాయిలింగ్ అనేది రావాలన్నమాట. ఇట్లా మరిగితేనే నాకు రసం మంచిగా అనిపిస్తుంది. కొంచెం పచ్చి వాసన లేకుండా బాగుంటుంది అనమాట. ఇది జస్ట్ ఒక 10 మినిట్స్ అయినా ఇట్లా బాయిల్ అవ్వాలి, మరిగితేనే బాగుంటుంది. అది మరిగిన తర్వాత పక్కకు పెట్టేసుకొని ఇంకొక బౌల్లో పోపు అనేది వేసుకోండి. తాలింపు ఆయిల్ వేసేసుకొని అది హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, తర్వాత ఆనియన్ అవన్నీ వేసుకొని తర్వాత కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇక యాజ్ యూజువల్గా తెలిసిందే కదా, కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత కూడా దాన్ని ఫ్రై చేసేసేయండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్ చూసారా ఎట్లా బ్రౌన్ కలర్ వచ్చిందో, అట్లా బ్రౌన్ కలర్ వస్తేనే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. పప్పుచారులకు కూడా నేను అట్లనే వేస్తాను, బ్రౌన్ కలర్ వస్తేనే బాగుంటుంది. అట్లా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. రెసిపీస్ అనేవి అన్నీ చాలా బాగా వచ్చాయండి. రెసిపీస్ అన్నీ ఓపిక్గా ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ thanks అండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.